పరిపాలన బాగోలేదు. ఏం నువ్వు చేసిన పరిపాలన ఏముంది? పిచ్చోడి చేతిలో రాయిలాగా ఉంది నువ్వు చేసిన పరిపాలన. ఒక ప్రాజెక్టు తెచ్చావా? amaravati కి ఒక రాయి సిమెంట్ వేసావా? amaravati లో ఒక ఇటుకరా నిర్మించావా? మూడు రాజధానులని మూడు మొక్కలు ఆటాడింది నువ్వు. మీరు చేసిన పరిపాలన సక్రమంగా ఉండట్లయితే దీపావళి పండక్కి నువ్వు ఇంట్లో బాంబులు పేల్చుకుంటుంటే లోకేష్ బాబు గారు ఎక్కడున్నారు? భార్యా పిల్లలు, చిన్న వయసు ఉన్న కుర్రవాడు పప్పు పప్పు అన్నారు. పప్పే మీకు నిప్పు అయ్యాడు, అగ్గిపుల్ల గీశాడు, కింద ముట్టించాడు, హవాయిసో కదా అణుబాంబులాగా పేలాడు. ఏ రోజైతే మీరు మ్యాట్లు వేసుకొని పరదాలు వేసుకొని గచ్చు మీద నుంచి ప్రజలను పలకరించారో ఆ రోజే మీకు, నేను అనకూడదు చిన్నపిల్లగాన్ని మీకంటే, వినాశనానికి ఆ రోజే మీకు మొదలు. ఇంకొకటి చెబుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు వస్తుంటే రోడ్డుకి అటు ఇటు బారికేట్లు ఎందుకు కట్టించుకున్నారు? బారికేట్లు మీకు ఎందుకు? బారికేట్లు దొంగలకే, ఎవరన్నా డెకాయిట్లకి బారికేట్లలో జనం రాకుండా. చంద్రబాబు గారు చూడు, నిన్న బీసెంట్ రోడ్లు ఏం చేశారు? బీసెంట్ రోడ్లో అరవై ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఒక వ్యక్తి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, అమ్మ రండి అమ్మ బాగున్నారా, కొట్టలా జరుగుతుంది, మీకు పెన్షన్ ఎలాగ వస్తుందని chandrababu naidu గారు పలకరించుకుంటూ పోయారు.